నాకు ఏ పని లేదు, నాకు ఏ పని లేదు, నచ్చినట్టుగా తిరుగుతానంటే ప్రతి ఒక్కరు యూత్ కి చెప్తున్నాను, ప్రతి ఒక్క యూత్ కి చెప్తున్నాను, నచ్చినట్టుగా ఇప్పుడు తిరిగావంటే తర్వాత నచ్చినట్టుగా తిరగడానికి అవకాశం లేదు. ఫుల్ చాకరీ చేయాలి, గొడ్డు కష్టపడినట్టు కష్టపడాలి. ఇప్పుడు యవ్వనంలో నువ్వు నచ్చినట్టుగా కాలాన్ని గడిపావా, తర్వాత టార్చర్ చూస్తావు. భక్తిలో ఉన్న మీకు అందరికి చెప్తున్నాను, ఇప్పుడు ఈ ఈ ఈ కాలాన్ని వృధాగా చేశారా, తర్వాత టార్చరు చూస్తాం. వాళ్ళు ఎలాగైతే వారి యవ్వనాన్ని వృధాగా ఖర్చు పెడితే, వృధాగా ఖాళీగా గడిపిస్తే తర్వాత గొడ్డి చాకరీ చేయవలసి ఉంటుందో, ఆధ్యాత్మిక జీవితంలో భక్తులుగా మనము, దేవుని నమ్ముకున్న పిల్లలముగా మనము దేవుని కొరకు మీరు ఆయుష్కాలం ఉన్నప్పుడే బ్రతకకపోతే చనిపోయిన తర్వాత గొడ్డు కష్టపడినట్టుగా కష్టపడాలి, ఇంకా ఎక్కువే, ఇంకా ఎక్కువే. అందుకంటే ఏం చేయాలి? తిందాము తాగుదాము అనుకుంటామా? ఖాళీ.